వీడియో చూస్తున్నటువంటి వారందరికీ కూడా నమస్కారము. నేను మీ తెలుగు ఉపాధ్యాయుడు జూలం నాగరాజు. మనం ప్రాథమిక అంశాలలో భాగంగా మనము ముందు రోజు క్లాస్ లోపట వర్ణమాల గురించి, అదేవిధంగా గుణింతాలలో భాగంగా తలకట్టు దీర్ఘము, గుడి గుడి దీర్ఘం, కొమ్ము కొమ్ము దీర్ఘం, ఋతం ఋతం దీర్ఘం, ఏత్తం ఏతం దీర్ఘం, ఐత్వం వీటితో వచ్చేటువంటి పదాల గురించి మనము చర్చించుకోవడం అనేది జరిగింది. ఈరోజు మనము ఓత్వం ఒతం దీర్ఘము ఔత్వం, ఓత్వము ఒతం దీర్ఘము ఔత్వం ఈ మూడు అక్షరాలతో వచ్చేటువంటి పదాల గురించి మనం ఈరోజు చర్చించుకుందాం. చూడండి సార్, ఓత్వము. ఈ ఓత్వము అనేటువంటి ఈ గుర్తును మనము ఓ అనేటువంటి అచ్చుకు మనం వాడుతూ ఉంటాం. ఈ ఓత్వము అనే దానిని ఓత్వము అనే దానిని ఓ అనేటువంటి అచ్చుకు మరియు ఒతం దీర్ఘము అనేటువంటి ఈ గుర్తు మనము ఓ అనేటువంటి అచ్చుకు, అదేవిధంగా ఔత్వము అనేటువంటి దానిని ఔకు బదులుగా వాడుతూ ఉంటాము. వీటి యొక్క ఉచ్చారణ ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఈ ఓత్వము అనేది కా అనేటువంటి హల్లుకు చేరినప్పుడు, ఈ కా అనేటువంటి హల్లుకు ఈ ఓత్వము ఓ అనేది చేరినప్పుడు అది ఖో ఖో అని చదవాలి. ఇప్పుడు అన్నీ కూడా చూద్దాము. కాకు ఓత్వమిస్తే ఖో, గాకు ఓత్తమిస్తే గో, చాకు ఓత్తమిస్తే చో, జాకు ఓత్తమిస్తే జో, టాకు ఓత్తమిస్తే టో, డాకోస్త డాకోత్తమిస్తే డో, తాకోత్తమొస్తే తో, దాకోత్తమిస్తే దో, నాకోత్తమిస్తే నో, పాకోత్తమిస్తే పో, బాకోత్తమిస్తే బో, మాకోత్తమిస్తే మో, యాకోత్తమిస్తే యో. ఇక్కడ చూడండి, మాకు ఓత్వము రాసేటప్పుడు ఇలా రాయకూడదు, ఇలా రాయకూడదు. ఎలా రాయాలి? మే రాసి మే రాసి మేకు ఒక కొమ్మిచ్చినట్లయితే అది మో అవుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ యా గుణింతంలో యో కూడా అదేవిధంగా సేమ్, యో కూడా ఇలా రాయకుండా యాకేత్తమిస్తే ఏ రాశాక ఏకు మరొక కొమ్మిచ్చినట్లయితే అది యో అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మిగతా అక్షరాలకు చూసినప్పుడు ఇవి రెండు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి మన మో కానీ యో కానీ. అదేవిధంగా మో యో కూడా అదే అదేవిధంగా ఉంటాయి. అవి ఉత్తమ దీర్ఘం చెప్పుకున్నప్పుడు మనం చెప్పుకుందాము. ఇక ఇది రాకు ఒత్తమిస్తే రో, లాకు ఒత్తమిస్తే లో, వాకు ఒత్తమిస్తే ఓ, షేకు ఒత్తమిస్తే షో, షాకు ఒత్తమిస్తే షో, సాకు ఒత్తమిస్తే సో, హాకు ఒత్తమిస్తే హో, అలాకు ఒత్తమిస్తే లో, క్షాకు ఒత్తమిస్తే క్షో. ఈ విధంగా చదవాలి. ఖో గో చో జో ఠో do థో దో నో పో బో మో యో రో లో వో షో షో సో హో లో క్షో ఇలా చదవాలి. ఇప్పుడు ఈ అక్షరాలతోటి మనము పదాలు ఏ విధంగా చదవాలి? ఇగో కాకు ఒత్తమిస్తే కో లను కొలను, గొంగలి గొంగలి,
దొండ.
పొదుపు మొర, కొలత గొడుగు, దొంతర పొదిలి, మొరటు కొంప గొలుసు, దొనకొండ దొనకొండ దొనకొండ, పొగ మొల మో. ఈ మాగుడింతం యొక్క ఒత్వాలు ప్రత్యేకంగా ఉంటాయి. మొల కొంటె గొనుగుట దొంగ పొర మొండి, మోకు మళ్ళీ సున్నా ఇచ్చినప్పుడు మొం డి మొండి, కొండ చొరవ దొరసాని పొంతన యొనరు కొంత జొరబడి అదొక పొంగలి రొంపి కొరకు డొంక ఇదొక పొందిక రొంపిమాను. కొరవ డొగరు ఒకానొక బొంగరం లొంగు కొరత తొలకరి నొసలు బొంత లొడలొడ కొసరు తొడ పొడి బొలుకు బొలుకు వంపు కొన తొండం తొండం పొదుపు బొరియ ఒనరు కొనసాగు తొలి పొరుగు బొటనవేలు శొంఠి కొడుకు తొలుగు పొలుసు బో బొకరో బొకరో బొకారో. కాకు దీర్ఘం ఉంది కదా, సారీ కాకు దీర్ఘం ఉంది కాబట్టి బొ కారో బొకారో సొగసు కొడవలి తొలుచు పొదలు మొదలు సొన కొంగు తొడిమ పొరబాటు మోటిమ సొద సొద కొందరు తొందర తొందర పొలిమెర మొనగాడు సొంపు.
కొలిమి, తొణుకు, పొంగు, మొగిలి రేకులు, సొర, గొడవ, దొర, పొందుట, మొసలి, హొయలు. ఇవి ఓత్వంతో వచ్చేటువంటి పదాలు. ఏంటి? ఓత్వంతో వచ్చేటువంటి పదాలు. ఈ ఓత్వము అనేటువంటిది ఓ అనేటువంటి అక్షరానికి అచ్చుకు బదులుగా వాడుతూ ఉంటాము. ఈ ఓత్వం ఉన్నటువంటి అన్ని పదాలకు కూడా ఓ అనేటువంటి శబ్దంతో అంతమవుతూ ఉంటుంది. ఇక ఒత్తం దీర్ఘం, ఒత్తం దీర్ఘం. ఈ ఒత్తం దీర్ఘాన్ని ఒత్తం దీర్ఘాన్ని ఓ అనేటువంటి అచ్చుకు మనము వాడుతూ ఉంటాము. చూడండి, ఇవి కకోత్తం దీర్ఘమిస్తే ఖో, గో, ఛో, జో, ఠో, డో, థో, ధో, నో, పో, బో, మో. ఇక చూడండి ఇక్కడ మో, మళ్ళీ ఇది ప్రత్యేకంగా ఉంటుంది. మనం ఇందాక మో చూసినప్పుడు మాకేత్తం ఇచ్చాము, ఇది మాకేత్వము, దానికి ఒక కొమ్ము ఇచ్చాము, ఇది మో. కానీ ఇక్కడ మో అన్నప్పుడు మాత్రము మాకేత్వం ఇచ్చాక మళ్ళీ కొమ్ము అనేది ఇవ్వకుండా ఈ మాకు ఉన్నటువంటి కొమ్ముకే మనం దీర్ఘం పెట్టినట్లయితే అది చూడండి, మరొకసారి చూడండి. మనం ఇందాక మోకు మే రాసాము, ఒక కొమ్ము ఇచ్చాము, అది మో అయింది. కానీ మో అన్నప్పుడు ఇది మే, ఇది మే, ఇక్కడ ఇంకో కొమ్ము ఇవ్వకుండా ఈ మాకు ఉన్నటువంటి కొమ్ముకే దీర్ఘం పెట్టినట్లయితే అది మో అవుతుంది. ఏమవుతుంది? మో అవుతుంది. సేమ్ అదేవిధంగా యాకు కొమ్ము కూడా, యాకు కొమ్ము కూడా ఇక్కడ ఇది ఏ, ఈ ఏకు ఉన్నటువంటి ఈ కొమ్ముకు దీర్ఘం ఇచ్చినట్లయితే ఇది యో. గుర్తుపెట్టుకోవాలి. మోకును మరియు మోకు, యోకు మరియు యోకు. చూడండి, ఇది మో, ఇది మో, ఇది యో, ఇది యో. ఇవి కొంచెం ప్రత్యేకంగా ఉంటాయి. అదేవిధంగా యాగుణితం మనం ఈ నేర్చుకునేటప్పుడు కూడా మనం కొంచెం డిఫరెంట్గా ఉంటుందని నేర్చుకున్నాము. మామూలుగా మీ అయితే ఇలా ఉంటుంది మాకు గుడి, కానీ యాకు గుడి అయినప్పుడు మాత్రము ఇలా ఉంటుంది. యాకు గుడి దీర్ఘం కూడా ఇలానే ఉంటుంది, మీద తలకట్టు అనేది ఉండదు. ఇవి కొంచెం తేడాగా ఉన్నటువంటి అక్షరాలు, ప్రత్యేకంగా మిగతా వాటితో పోల్చినప్పుడు ఇవి ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి.
గుర్తుంచుకోవాలి. ఇక రాకోత్తం దీర్ఘమిస్తే రో, రో, లో, వో, షో, షో, సో, హో, లో, షో ఇలా చదవాలి. మరొకసారి చూడండి. కో, గో, చో, ఝో, టో, తో, దో, దో, నో, పో, బో, మో, యో, రో, లో, వో, షో, షో, సో, హో, లో, షో. పదాలు చూడండి. కోతోటో, కోతోటి కోమలి, కోమలి దీర్ఘం అయిపోతే కుమలి, దీర్ఘం ఉంది కాబట్టి కోమలి. గోచరించు, జోకరు, తోచుట, మనోరమ. ఈ దీర్ఘాలను మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. మనం చదివేటప్పుడు దీర్ఘంగా మనం పలుకుతున్నామంటే దీర్ఘం ఇవ్వాలి. ఇక్కడే మీరు మిస్టేక్ చేస్తూ ఉంటారు దీర్ఘాలు రాసేటప్పుడు. మనోరమ, కోపం, గోళీ, గోళీ, మిజోరాం, మిజోరాం, తోపు, వినోదం, కోరిక, గోంగూర, తేజోమయం, తేజోమయం, తేజోమయం. ఈ రెండు దీర్ఘాలు ఏమనుకో తేజోమయం, తేకు దీర్ఘం అయిపోతే తే, జోకు దీర్ఘం అయిపోతే జో, తేజోమయం అవుతుంది. అలా కాకుండా తేజోమయం. ధోమ, పోకిరి, కోట, గోవు, టోకర, దోస, పోగు, కోత, గోదాము, టోపీ, దోర, పోతు, కోన, గోరింక, అటో, అటో ఆకు దీర్ఘం లేదు కాబట్టి ఆ, అటో, దోనె, పోడు, కోదండ, గోబి, ఇటో, ఇటో, దోవతి, పోపు. కోసం, గోనె సంచి, ఎటో, దోచుట, పోత, కోణం, గోపురం, ఆటో. ఇందాక పదానికి ఈ పదానికి తేడా గమనించండి. ఇది అటో, ఇక్కడ ఆకు దీర్ఘమిస్తే ఆటో, దోషం, పోలియో, కోలాటం, గోవింద, డోలు, దోశ, దోశ దీన్ని దోషే అని అంట, దోషే, పోతన, కోలుకో, కోలుకో, చోదన, తోలు, దోపుట, పోచారం, కోడలు, చోటు, తోట, దోహదం, పోరాటం, గోడ, చోడవరం, తోవ, ధోరణి, పోలిక, గోతం, చోదకుడు, తోక, ఆందోళన, ఆందోళన, పోటీ, గోధుమ, జోలె, తోమాల, నోము, పోరం, ఫోరం, ఫాకొత్తం, ఫోరం, గోరు, జోడి, తోముట, నోరు, సపోట, గోళం, జోము, తోరణం, నోటు, అపోహ, గోల, జోరు, తోడు, మనోహరం, కపోతం. నెక్స్ట్ బోకు, మోదకం, మోదకం, వియోగం. ఇక్కడ చూడండి మో ఎట్లుంది, దీర్ఘం, యో దీర్ఘం. లోకం, ఉషోదయం, బోడి, మోచేయి, సీయోను, సీయోను, లోగడ, సోది, భోగాపుర, భోగాపురం, మోహం, సంయోగం, లోతు, సోయగం, బోరు, మోతాదు, అయోమయం, లోగిలి, సోదర, భోజనం, మోహనం, రోలు, లోపం, సోపానం, బోణాం, మోకాలు, రోకలి, లోపల, సోమరి, భోగి, మోరి, రోగం, లోయలో, సోఫా, భోగం, సమోసా, రోదసి, లోహం, హోమం, బోనాలు, ఏమో, రోమం, ఆలోచన, హోణం, బోణి, నమో, రోటి, విలోమ, హోదా, లబోదిబో.
ఆమోసు.
రోదన, సలోమి, హోరాహోరి, శుభోదయం, అమోఘం, రోత, కలోగంజో, హోలీ, మోజు, ఆమోదం, ఆమోదం. ఇక్కడ హమోగం, ఆమోదం. రోజు, సులోచన, హోరు, మే, ఇక్కడ మో, మోకు, తిమోతి, ఆరోహణ, శోధన, సహోదర, మోటు, నమోదు, ఆరోపణ, శోభ, యెహోవా, యెహోవా, మోత, విమోచనం, పరోటా, శోకం, అహో, అహో, మోడు, యోబు, కరోడ, శోభనం. సహోపాధ్యాయ, సహో సహోపాధ్యాయ. ఇక్కడ సపో సహోపాధ్యాయ అన్నప్పుడు ఇక్కడ దాకు మహాప్రాణాక్షరం రావాలి. ఇక్కడ తప్పు పడింది. ఇక్కడ స హో పా ధ్యా, ఇక్కడ ఈ ద రావాలి, దాకు యావత్తు యా, ఇక్కడ ధ్యా రావాలి, మహాప్రాణాక్షరం రావాలి. సహోపాధ్యాయ, సహోపాధ్యాయ, అది సహోపాధ్యాయ. ఆ తర్వాత మోపు, యోగం, లోలాకు, అశోక, మహోదయం, మోసం, యోహాను, లోలకం, షోడా, క్షోభా, క్షోభా, మోక్షం, యోధుడు, లోటు, కిశోరం, సంక్షోభం. ఇవి ఖో అంటే ఒత్తం దీర్ఘంతో వచ్చేటువంటి పదాలు. ఒత్తం దీర్ఘంతో వచ్చేటువంటి పదాలు మనం ఒత్తంతో నేర్చుకున్నాము, ఒత్తం దీర్ఘంతో నేర్చుకున్నాం. ఆ తర్వాత ఔత్వంతో వచ్చేటువంటి పదాలు చూద్దాం. ఈ ఔ అనేటువంటి అక్షరాన్ని ఈ ఔ అనేటువంటి అక్షరాన్ని మన అచ్చుల్లో ఔ అనేటువంటి అచ్చుకు బదులుగా మనం ఉపయోగిస్తూ ఉంటాం. చూడండి, ఈ ఔను హల్లులకు ఉపయోగించినప్పుడు ఎలా చదవాలి అంటే, కాకు కాకు ఔత్వం ఇస్తే కౌ. చూడండి, ఔ శబ్దం వస్తుంది. కాకు ఔత్వం ఇస్తే కౌ, గా కౌత్వం ఇస్తే గౌ, చా కౌత్వం ఇస్తే చౌ, జా కౌత్వం ఇస్తే జా కౌత్వం ఇస్తే జౌ, టా కౌత్వం ఇస్తే టౌ, డా కౌత్వం ఇస్తే డౌ, తా కౌత్వం ఇస్తే తౌ, దా కౌత్వం ఇస్తే దౌ, నౌ, పౌ, బౌ, మౌ, యౌ, రౌ, లౌ, వౌ, షౌ, షౌ, సౌ, how, అలౌ, క్షౌ. ఇలా చదవాలి. ఒకసారి పదాలు చూడండి. గో ఫస్ట్ వన్ ఔ. మనకు అచ్చుల్లో ఔ ఇచ్చాడు. ఔ రా, ఔరా, కౌముది, గౌతమి, ఢో, డౌ, డౌలు, ఫౌండు, ఫౌం, ఫౌకు మళ్ళీ సున్నా ఉన్నది, ఫౌం, ఫౌండు, ఫౌండు, లౌజు, ఔటు, కౌమారం, చౌదరి, తౌడు, పౌడరు, లౌలీ, లౌలీ, ఔషధం, ఔషధం, గౌధారము, గౌధారము, చౌక, దౌడు, మౌనం, లౌకికం, కౌచు, గౌను, చౌకీదారు, నౌకరు, మౌనిక, మౌనిక, శౌరి, కౌలు, గౌహతి, చౌకు, నౌక, మౌఖికం, మౌఖికం, శౌరీలు, శౌరీలు, కౌరవ, గౌరవం, చౌడు, నౌబత్తు, యౌవనం, యౌవనం, సౌధాం, సౌధాం, కౌశలం, గౌరీ, జౌలి, పౌరుడు, రౌతు, సౌధామిని, కౌపము, గౌడు, ఠౌను, పౌరుషం, రౌడీ, క్షౌరం. ఇవి మనకు అవుతో వచ్చేటువంటి పదాలు. ఇక్కడ ఉన్నటువంటి పదాలు అవుతో మొదలైనప్పటికీ కూడా ఇందులో మనకు సంయుక్త అక్షరాలు అంటే ఒత్తక్షరాలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీటి గురించి మనము ద్విత్వ సంయుక్త అక్షరాలు చెప్పుకున్నాక మనం ఈ పదాలను చదువుకుందాము. ఇక్కడ మనము అన్ని గుణింతాలు తలకట్టు నుంచి మొదలు పెడితే ఔత్వం వరకు మనకు ఫస్ట్ తలకట్టు, ఫస్ట్ తలకట్టు, తర్వాత దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ దీర్ఘం, రూతం, రుతం దీర్ఘం, ఏత్వం, ఏతం దీర్ఘం, ఐత్వం, ఓత్వం, ఒతం దీర్ఘం, ఔత్వం. ఈ తలకట్టు దీర్ఘాలకు సంబంధించిన అన్నిటి గురించి కూడా మనం నేర్చుకోవడం అనేది జరిగింది. ఇక రేపు మరిన్ని గుణింతాలతో వచ్చేటువంటి మరిన్ని పదాల గురించి మనము రేపు చూద్దాము. అందరికీ కూడా ఈ గుణింత పదాలు అందరికీ కూడా చదవడం రావాలి, రాయడం అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా రావాలి. ఇవి చదవడం రాయడం ప్రాక్టీస్ చేయండి. ఇంతటితో ఈ క్లాస్ అయిపోయింది. వచ్చే క్లాసులో మనము ఐదు అక్షరాల పదాల గురించి మనం నేర్చుకుందాము.